Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఇక రుద్దుడు ఆపవయ్యా ఐకాన్ బాబు అని వేడుకుంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, కొత్త బిచ్చగాడు విజయ్ ఆంటోనీ పొద్దెరగడు అన్నట్టు ప్రస్తుతం ఐకాన్ బాబు సిచ్యుయేషన్ కూడా సేమ్ అట్టాగే ఉంది. ఎప్పటికీ స్టార్ కాను అనుకున్న టైంలో అనుకోకుండా పాపులర్ అయ్యాడనో లేక ఇకపై ఇంతలా బజ్ వచ్చే సైన్మా తన లైఫ్లో రాదు అని భయపడుతున్నాడో తెలియదు, కానీ పుష్ప సైన్మా ఒక వరల్డ్ క్లాసిక్ అయినట్టు ప్రతి ఒక్కరూ దీన్ని ఒప్పుకొని తీరాలి అన్నట్టు బిహేవ్ చేస్తున్నాడు. 2000 కోట్లు వచ్చేసినాయి అని ప్రొడ్యూసర్లను ప్రెజరైజింగ్ పెట్టి ఫేక్ పోస్టర్లు వేయించుకున్నాడు. అవి చూసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు ట్యాక్సులు వసూలు చేయడానికి ప్రొడ్యూసర్ల ఇళ్లకు వెళ్తే, ఓరి నాయనో ఐకాన్ బాబు ప్రెజరైజింగ్ చేసి అలా ఏపించుకున్నాడు, నిజానికి మా బంద్ వచ్చినాయి కలెక్షన్లు అని వాళ్ళ దగ్గర బోరుమనడంతో ఆ ఆఫీసర్లు చెమర్చిన కళ్ళతో వెనుదిరిగి వచ్చేసిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఇట్టా ఉంటాయి ఐకాన్ బాబు పనులు. అసలు ఐకాన్ బాబు బాధంతా ఇంత చేస్తున్నా ఎవరు నమ్మట్లేదేంటి, నన్ను పెద్ద స్టార్గా గుర్తించట్లేదేంటి అని పక్కా ప్లానింగ్తో ఫెయిడ్ నిబ్బాగాలను తోల్తే తప్ప ఐకాన్ బాబు హావభావాలతో చేతులు కాళ్ళు ఊపడానికి ఆపర్చునిటీ రాదు. అలా కాకుండా లాగు సొక్కా వేసుకొని క్యాజువల్గా అలా ఇంటి ముందర వీధిలోకి వచ్చినా కూడా ఎవ్వడూ పట్టించుకొని పరిస్థితి అని మనకు బాగా తెలిసిన విషయమే. ఇక సెప్పా పెట్టకుండా బయట ఏదైనా కాకా హోటల్కి వస్తే ఆ హోటల్ ఓనర్ అన్నయ్య, ఆ సర్వర్ అన్నయ్యలు కూడా అస్సలు గుర్తుపట్టలేని పరిస్థితి. మళ్ళీ వాళ్ళ పిఆర్ టీం వాళ్ళే ఫోటోలు తీసి సోషల్ మీడియాలో వదులుకొని ఐకాన్ బాబు సింప్లిసిటీ చూడండి అని డప్పు కొట్టుకోవాల్సిన వెరైటీ దుస్థితి ఐకాన్ బాబుది. మీరే చెప్పండి, ఇయాల్టి రోజున ఆఖరికి సిద్ధు జొన్నలగడ్డ అన్నయ్య ఇంటి నుంచి బయటకు వచ్చినా కూడా ఈగల్లా జనం చుట్టుముట్టేస్తారు. అట్లాంటిది సాక్షాత్తు ఐకాన్ బాబుని పట్టించుకోవట్లేదంటే కాస్త సీరియస్నెస్తో ఆలోచించాల్సిన విషయమే ఇది. బహుశా అందుకే అనుకుంటా అనుకోకుండా ఫన్ ఫరాగ్ అన్నయ్యలకి తెగ నచ్చేసిన ఈ క్రింజ్ సైన్మాని ఇంకా ఇంకా వాడేసుకొని ఆ పాపులారిటీని ఇంకొన్నాళ్ళు ఎంజాయ్ చేయాలని ఖర్చుకు ఏమాత్రం వెనకాడకుండా ఫిక్స్ అయినట్టున్నాడు ఐకాన్ బాబు. అందుకే ఇలా ఇంగ్లీష్ వాళ్ళ హ్యాండిల్స్కి కూడా డబ్బులు ఇచ్చేసి పుష్పం 2 ఒక అద్భుతం, ఒక అమోఘం, ఇండియన్స్ ఎన్నో జన్మల పుణ్య ఫలితం అన్నట్టు రుద్దిస్తున్నాడు. ఏ మాట కామాట, వాళ్ళ రుద్దుడు కాసేపు అలా ఉంచితే వీళ్ళు రుద్దుతున్న ఈ pushpa 2 క్లైమాక్స్ ఫైటింగ్లు మన నటసింహం బాలయ్య బాబు ఇదివరకు ఎన్నో సైన్మాల్లో చేయలేదా ఏటి? అట్లాంటి క్రింజ్ కంటెంట్ని నెవర్ బిఫోర్ అన్నట్టు ఇలా పెయిడ్ పోస్ట్ ద్వారా జనం నెత్తిన రుద్దడం ఏంటో ఆ ఐకాన్ బాబుకే తెలియాలి. ఏది ఏమైనప్పటికీ ఎక్కడ ఈ పుష్పం సిరీస్ని వదిలేస్తే తనను జనం మర్చిపోతారో అన్నట్టు ఈ పుష్ప ఫీవర్ ఏదో బాగా పట్టేసుకున్నట్టుంది ఐకాన్ బాబుకి అని ఆశ్చర్యచకితులవుతున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ రోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj 2.0, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.